ఎస్, మనం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నాం. ప్రస్తుతం గత 3-4 రోజుల నుంచి గోదావరిఖని పట్టణంలో జరుగుతున్న కూల్చివేతల పర్వం పైన మనం 2 రోజుల నుంచి చూస్తున్నాం. అంశాలు ఎట్లా ఉన్నాయంటే నిరసన కార్యక్రమాలు కనబడుతున్నాయి. అదే విధంగా బాధిత కుటుంబాలు ప్రధాన చౌరస్తాలోనే అదే కూల్చివేసిన భవన స్థలంలోనే నిద్రపోవడం అంశాలు కూడా కనబడుతున్నాయి. ప్రస్తుతం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఉన్నాం. brs పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నారు. కొంతమంది brs పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ఎట్లా చూసుకోవచ్చు అన్న ఈ అంశాన్ని, ఎట్లా చూసుకోవచ్చు అసలు కూల్చివేతల అంశము అని జరుగుతున్న అంశాలను ఏ విధంగా తీసుకోవచ్చు మనం?
ఇది ఒక తెలివి తక్కువ దద్దమ్మ పరిపాలన ఎట్లుంటుందో నిదర్శనము మనం గోదావరిఖనిలో చూస్తున్నాము. ఒక తెలివి ఉండి, ఒక ఇక్కడ సమాజం పట్ల బాధ్యత ఉండి, నేను ఇక్కడ వీళ్ళందరికీ ఎమ్మెల్యేను, కొంతమందికి ఎమ్మెల్యేను కాదు, నేను ఇక్కడ రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ ఎమ్మెల్యే అనే బాధ్యత లేని, సోయ లేని ఒక మక్కన్ సింగ్ పాలనగా మనకు ఇప్పుడు కనబడుతుంది. ఇది అక్రమము. ఇలాంటి brs పార్టీ ఎన్నో నుంచో రెండు సంవత్సరాల నుంచి కూడా వీటిని మేము వ్యతిరేకిస్తున్నాము. చిన్న రోజువారీ చేసుకునే వారి పొట్టను కొట్టద్దు, వారి భవిష్యత్తు మనం కాపాడాలి ఒక నాయకుని కానీ మేము brs పార్టీ తరఫున 2 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసినాము. ఈ రోజు ప్రజల నుంచి కూడా చాలా వ్యతిరేకత వచ్చి ప్రజలు సొంతగా వాళ్ళు వారు వచ్చి వాళ్ళు ఇక్కడ ఉద్యమం చేయడము వారికి.